Hello friends, welcome back to our channel Anita Telugu vlogs. ఈరోజు వీడియోలో మటన్ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. Ingredients: mutton six hundred grams, onion three to four, green chilli four, అల్లం వెల్లుల్లి paste one tablespoon, salt రుచికి సరిపడేంత, కారం రుచికి సరిపడేంత, పసుపు వన్ బై ఫోర్త్ స్పూన్, కరివేపాకు, కొత్తిమీర, వన్ టమాటో చాప్ చేసుకొని ఉంచుకోవాలి, హాఫ్ కప్ పచ్చిశనగపప్పు. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్ పచ్చిశనగపప్పులో వాటర్ వేసి అరగంట సేపు నానబెట్టి ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. మటన్కి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా టూ టు త్రీ టైమ్స్ కడగాలి. కడిగిన మటన్లో పసుపు, కారం, సాల్ట్ వేసి బాగా కలిపి అరగంట మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్. ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ గసగసాలు, టూ స్పూన్స్ జీడిపప్పు, కొద్దిగా వాటర్ వేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి. ఒక మిక్సీ జార్లో నాలుగు ఇలాచి, ఐదు లవంగాలు, రెండించుల చెక్క, ధనియాల పొడి, కలర్ మరియు స్పైసీ కొరకు నాలుగు రెడ్ చిల్లీ వేసి ముందుగా నానబెట్టిన గసగసాలు కూడా వేసి ఫైన్ పేస్ట్గా చేసి పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం ఒక కుక్కర్లో ఆయిల్ వేసి దానిలో కట్ చేసిన ఆనియన్స్, మిర్చి వేసి బాగా కలిపి వాటిని గోల్డెన్ కలర్లో వేగనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన అంతా పోయే వరకు వేగనించి కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత కట్ చేసిన టమాటో వేసి అది కూడా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసిన mutton వేసి బాగా కలిపి మటన్ని లో టు మీడియం ఫ్లేమ్తో కుక్ అవనివ్వాలి. మటన్లో వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. మటన్లోని వాటర్ దగ్గర అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా మొత్తం వేసి మసాలా కూడా మటన్కి బాగా పట్టిన తర్వాత వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపి మటన్ను బట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి మూత తీసి కర్రీ మొత్తం బాగా కలిపి టేస్ట్ అన్నీ సరిపోయిన తర్వాత బాయిల్ చేసిన శనగపప్పు కర్రీలో వేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసి గ్రేవీ అంతా దగ్గరైన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, వేడివేడి మటన్ శనగపప్పు కర్రీ రైస్లోని రోటీతోని తింటే చాలా బాగుంటుంది. నా ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క కామెంట్స్ నాకు పెట్టండి. అప్పుడు ఫర్దర్గా నా వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు చేరుతాయి. Thank you.